సాంకేత్ సమాజంలో మంచి పేరు తెచ్చుకొని ఉంటాడు. ఇతనికి రచయితగా కూడా సమాజంలో గౌరవం ఉంటుంది. అయితే ఇదంతా పైకి మాత్రమే. రాత్రి అయితే భార్య పూర్వితో మాత్రం చాలా సాడిస్ట్గా ఉంటాడు. కేవలం పడక సుఖం కోసమే వాడుకుంటాడు. తనకు ఇష్టం ఉందో లేదో కూడా తెలుసుకోకుండా మృగంలా రెచ్చిపోతూ ఉంటాడు. ఆ తర్వాత ఇష్టం వచ్చినట్లు హింసిస్తూ ఉంటాడు. వీడి హింస భరించలేక అతనితో విడిపోవాలని అనుకున్న పూర్వి మాత్రం ఆ పని చేసే ధైర్యం లేకపోతుంది. సమాజం ఏమనుకుంటుందో అని భయపడుతూ ఉంటుంది. ఆ తర్వాత కొన్ని రోజులకు ఆమె కూడా ఏదైనా స్టోరీ రాయాలనుకుంటుంది. ఒంటరితనం పోగొట్టుకోవడానికి అదే మార్గం అనుకుంటుంది. ఇందుకోసం భర్త ఏర్పాటు చేసిన ఫంక్షన్లో పరిచయమైన అతుల్ అనే వ్యక్తి సాయం తీసుకుంటుంది. వీళ్ళిద్దరూ ఒకరికొకరు దగ్గరవుతారు. ఇక రచనల పేరుతో వీళ్ళు రాత్రంతా భజన చేస్తూ ఉంటారు. ఇక సమయం దొరికినప్పుడల్లా ఆమెతో పడక గదిలో రెచ్చిపోతూ ఉంటాడు. అలా పూర్వి ఇప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. ఆ తర్వాత పూర్వి భర్తకు ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకుంటుంది. అతని మరో కోణాన్ని నవల రూపంలో రాయాలనుకుంటుంది. రాయడం కూడా మొదలు పెడుతుంది. చివరికి పూర్వి అతుల్ వ్యవహారం భర్తకి తెలుస్తుందా? వీళ్ళిద్దరి లవ్ మ్యాటర్ ఎంతవరకు వెళ్తుంది? భర్త సాడిజంపై స్టోరీ రాసిందా? ఈ విషయాలు తెలుసుకోవాలనుకుంటే వెబ్ సిరీస్ చూడాల్సిందే.